Welcome to Jana News. నేను మీ రచిత.
బిఎన్ రెడ్డి నగర్ డివిజన్లోని శ్రీ వెంకటేశ్వర వీకర్ సెక్షన్ కాలనీ సంక్షేమ సంఘం ఎన్నికలు జాగృతి అభ్యుదయ సంస్థ చైర్మన్ భావన శ్రీనివాస్ బృందం పర్యవేక్షణలో జరిగాయి. ఉదయం నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు పోలింగ్ నిర్వహించగా, మొత్తం 364 ఓట్లకు గాను 352 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. హోరాహోరీగా జరిగిన కౌంటింగ్లో తన సమీప అభ్యర్థి కృష్ణపై రాంబాబు గౌడ్ కాలనీ అధ్యక్షునిగా 9 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. రెండు ప్యానెల్స్ నుండి అసోసియేషన్ ఉపాధ్యక్షులుగా రాజు గౌడ్, ప్రధాన కార్యదర్శిగా లక్ష్మణాచారి, సంయుక్త కార్యదర్శిగా జైపాల్, కోశాధికారిగా శ్రీనివాస్, ఈసీ సభ్యులుగా లక్ష్మయ్య, రమేష్ గెలుపొందారు. ఈ సందర్భంగా రాంబాబు గౌడ్ మాట్లాడుతూ, తనను గెలిపించిన కాలనీ వాసులకు తాను ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. జాగృతి అభ్యుదయ సంఘం చైర్మన్ భావనా శ్రీనివాస్ మాట్లాడుతూ, కాలనీ ఇరుపక్షాల ప్రజలు తమ కాలనీలో ఎన్నికలు పారదర్శకంగా, నిష్పక్షపాతంగా జరగాలని చేసుకున్న తీర్మానానికి అనుగుణంగా మేము చేస్తున్న రైట్ ఓట్ ఛాలెంజ్ ఉద్యమంలో భాగంగా ఈ ఎన్నికలను జరిపామని, సమాజ శ్రేయస్సును కాంక్షిస్తూ ఎంతో బాధ్యతతో ప్రతిష్టాత్మకంగా ఈ ఎన్నికలు నిర్వహించామని అన్నారు. పోలీసు శాఖ మరియు కాలనీ ప్రజల సహకారంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నెల రోజుల పాటు కష్టపడి ఎన్నికలను ప్రశాంతంగా, సజావుగా జరపగలిగామని తెలిపారు. అత్యధికంగా 96.7% ఓటింగ్తో, క్రమశిక్షణతో వెంకటేశ్వరరావు కాలనీలో జరిగిన ఎన్నికలను ప్రతి ఒక్క కాలనీ అసోసియేషన్ ఆదర్శంగా తీసుకుని అవినీతి రహిత సమాజం కోసం పనిచేయాలని ఆయన కోరారు. మన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ పారదర్శకంగా జరిగిన ఈ వీకర్ సెక్షన్ కాలనీ ఎన్నికలు వక్ర మార్గాల్లో నెగ్గాలని తాపత్రయపడే రాజకీయ నాయకులకు కనువిప్పు కాగలవని ఆశాభావం వ్యక్తం చేశారు. భావన శ్రీనివాస్తో పాటు గోపాల్ దాస్, రాము, కుమారస్వామి, వీరచంద్రరావు, శ్రీరాములు, ఆంజనేయులు ఎన్నికల అధికారులుగా ఎంతో నిబద్ధతతో ఈ ఎన్నికలు జరిపారు.
వీళ్ళందరికీ నాకు కాలనీ వాసులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చినటువంటి ఈ ప్రజల యొక్క ఆశీర్వాదాన్ని నేను శిరస వహించుకుంటూ, వాళ్ళందరికీ కూడా ఇచ్చినటువంటి ఏదైతే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని నెరవేర్చడానికి నేను ముందుంటాను అధ్యక్షుడిగా. ఇదే ఇక ఎన్నో కార్యక్రమాలు ముందు గత 25 సంవత్సరాల కింద నుంచి ఈ వెంకటేశ్వర కాలనీకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లైట్లు కానీ, ఇతర అభివృద్ధులు కానీ, పార్క్ అభివృద్ధులు కానీ, అదేవిధంగా మండపాల యొక్క సంరక్షణ కోసం, కాలనీ యొక్క సంరక్షణ కోసం ప్రతి ఎల్ల వేళ కూడా నేను ఈ కాలనీ వాసులందరికీ నేను రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.